ఇంతకీ చిట్టీలో ఏమొచ్చిందన్నా?
బాస్కెట్బాల్.
ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్ తో ఒక మ్యాచ్ ఉంటుంది. ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే ఆ భగవాన్ కంటెంట్ వాళ్ళది.
అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినామా?
అసలు ఒక్కసారి గెలుస్తే కదా. రై నువ్వు నోర్మి, వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా, స్పాన్సర్షిప్ చేసి మరీ తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ ని. అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవలే.
ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటికెళ్ళి ఒక లెక్క.
మామా
చరిత్ర తిరగరాల్సిన టైం వచ్చింది మావా. అన్నా ఈ డీడీ గాడు చెప్తున్నాడు, ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం, గెలుస్తున్నాం, దింపుతున్నాం.
గట్టి ప్లేయర్లా ఉన్నాడు, నాకెందుకు మనం ఈసారి కొడతాం అనిపిస్తుంది.
What's wrong?
పాపం రా, బాపనులు రా వాళ్ళు, శాపం తగులుతారా నీకు?
షిట్, శాపం కాదు మామ, కోపం వస్తుంది. There is no veg or non veg in victory. Protein and practice important. We tear ourselves, destroy ourselves. ఇది ఆట కాదు, వేట. మామ స్టార్ట్ చేసి అండర్గాడు బాల్ తీసుకున్నాడు మామ. దాని తర్వాత మీరు ఆటగాళ్ళు కాదు వేటగాళ్ళు ఒకటేసి లడ్డుగడికి ఇస్తాం మామ. There is no I in victory, there is only V. Last ఇట్లా తీసుకుని గోల్ మామ.
అరే మామ, మనం మన దాంట్లో ఇస్తే పాయింట్ వాళ్ళకి పోతాయి కదరా.
జేసీ కాలేజ్లో అంకితను ప్లేయర్ ఉండు మామ. అన్న పేస్దాలో వాళ్ళ కాలేజ్లో వాడే బెస్ట్ ప్లేయర్ బయట టాక్. అరే ప్యాస్దాలో అన్న అట్లాంటాడు ఒక్కడు దొరికితే చాలరా. అన్న ప్యాస్దాలో
ప్యాసాలు ప్యాసాలు క్యా ప్యాసాలు పూరా బండి లేక జాओ.
టీకే ప్యాస్దాలో. లడ్డు మామ ఎక్కడికి మామ?
అరే బాల్ ఇస్తలేరు బే.
మామ ఇయర్ మామ, నువ్వే తీసుకోవాలి.
నాకు ఇష్టం లేదు.
మామ పాస్, మామ బాల్ పాస్ చేయి మనోజ్. మామ పాస్, మామ ball pass.
రాడు.
Congratulations, you won scratch card. రేపు నుంచి వచ్చేయ్.
ఎక్కడికి?
జేసీ కాలేజ్ మ్యాచ్ తెలీదా?
అమ్మాయిలందరూ వస్తారు, తర్వాత నీ ఇష్టం.
పోన్రా.
ఓకే.
సారీ,
నిన్న కొంచెం ఓవర్ చేసినాం, ఒప్పుకుంటున్నాం. మ్యాచ్ ఆడు. నా 69 నెంబర్ జెర్సీ ఇచ్చేస్తా, కావాలంటే నా క్యాప్టెన్సీ కూడా తీసుకో.
నిన్నెవడు చేసాడు క్యాప్టెన్?
బ్రో బ్రో
నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో.
అది కాదు బ్రో.
వాడు రాడు.
ప్లీజ్ నో సేయింగ్, వాడు రావాలి.
See, I will explain.
Okay.
ఎందుకంటే మొన్నేదో ఫ్లూక్ లో ఒక బాల్ పడింది. ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా. That's why he won't come.
Hi. Toss.
Toss? ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
పోనీ పెంకు ఎండవానా?
మామా, బాస్కెట్ బాల్ టాస్ ఉండదురా.
మరి ఎవడేస్తాడ్రా బాల్?
పైకేస్తారు, గుంజుకోవడమే.
అయితే గుంజుకోండి.
హలో నీ అమ్మ ఎవరిస్తున్నారా నా నెంబర్ ఎన్నిసార్లు మార్చినా? రై ఈ సిమ్ కూడా మార్చి.
కత్తికి నన్ను మూసుకొని తీసుకొచ్చిన ఫస్ట్ బార్ దొప్తా సెట్ అయిపోద్ది మా.
అరే అదేమైనా పనసకాయనారా పొడిచి పడుతూ పడింకే పో పోయి మ్యాచ్ ఆడిపో.
ఏంది మా
అరే పోరా కేసేస్తారా నీ అయ్యా.
అన్నా నా దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది, మీరు 10,000 ఇస్తే రెఫరీ గాని సెట్ చేస్తా.
Time out.
వాడి పేరు లీ అంట, ఏ చైనా వాడు ఉన్నట్టున్నాడు, వాడితో మనకి ఎందుకురా? ఆడు లీ బ్రూస్ లీ కాదన్నా, అని పేరు లింగయ్య, షార్ట్గా ఉంటదని పెట్టుకున్నాడు. హాయ్, 10,000 ఇస్తా, మా టీములను మ్యాచ్ గెలిపించేసి.
Hello mister, let me do my job.
ఇదేం జాబ్ పొద్దునకెళ్ళి నోట్లో పెట్టుకొని బ్లో చేసే జాబ్ నీది. ఇదేమన్నా ఐఏఎస్ ఐపీఎస్?
మామా అన్నది ట్రై చేస్తున్నట్టున్నాడు.
ఎంత నల్ల మచ్చలు బే. అరే నోట్తో నో చెప్పొచ్చురా. పైకా నమ్మకమడా.
అశోక్, నువ్వు వస్తేనే మ్యాచ్ గెలుస్తాం అని సో చెప్పి నీ తీసుకెళ్ళడానికి రాలేదు. 3 వారాల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే బాల్ బొక్కలో పట్టం కాదు కదా, చుట్టుపక్కల గ్లాసు కూడా దాకలే. అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి వేసినావంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు bro. Dogs and RI students not allowed board పెట్టింది బ్రో క్యాంటీన్ బట్టి. నీకు ఓకేనా? నువ్వు వచ్చినా రాపోయినా ఈ జెర్సీ మాత్రం నీదని చెప్పడానికి వచ్చాను.
నువ్వు నిన్న నాతో మాట్లాడావే, వాళ్ళు ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు. ఇంకోసారి అలా మాట్లాడకే. అవును, ఈ మ్యాచ్ ఆ క్యాంటీన్ కోసమే కదా?
అవును.
కనీసం కాఫీ బాగుంటుందా
అని బయట టాక్.
మ్యాచ్ అయ్యాక కలిసి తాగుదాం.
మ్యాచ్ గెలు, అప్పుడు చూద్దాం.
ఓడిపోవడానికి రెడీగా ఉంటా.
నెక్స్ట్ బాస్కెట్ అశోక్ గడేస్తాడు. Just blocking.
అరే అశోక్, ఇది కూడా నువ్వే వెళ్ళరా.
నేను కాదు, డీడీ గడేస్తాడు.
అరే వానికి ఆట రాదురా.
ఆట రాకపోతే ఏంట్రా, గెలవాలని ఆశ ఉంది కదా. ఈరోజు ఓడినా గెలిచిన డీడీ గారి చేతిలో.
ఫైనల్లీ అశోక్ మాల కలిసిపోయినరా. ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకుర్రా, Manoj, Ashok, Damodar. MAD, mad.
మా లడ్డుగాడు ఇట్లా భగత్ సింగ్ లెక్క అవుతాడో ఏమో.
ఇది సన్నీ లియోన్ కాదా, మా వైజాగ్ కి ఇదే సన్నీ లియోన్ రోయ్.
బాబు బాబు బాబు, మా లడ్డుగాడు కనిపించండి.
చెప్పండి అంకుల్. లడ్డా?
అదే అమాయకంగా చూస్తాడు, బిత్తిరి సూపులు చూస్తాడు, నోట్లు ఏలు పెడితే ఏం చేయాలని అడుగుతాడు చూడు గాడు.
గణేష్.
గణేష్
టీవీ రూమ్ లో ఉంటాడు అంకుల్.
లడ్డు
డాడీ
ఇంజనీరింగ్ చేస్తాను, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను, గుర్రం ఎక్కినవా?
డాడీ తాత మీద ఒట్టు డాడీ, నేను దాలే డాడీ.
సిగ్గులేదురా నీకు?
డాడీ.
చచ్చిపోయిన వాళ్ళ మీద ఒట్టు పెడుతున్నావు. ఏంద్రా ఇది? చీపుగా చీపు లిక్కరు ఆవకాయ.
అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడకండి అంకుల్. నేను చెప్పాను లడ్డు స్టఫ్ తెచ్చుకుందాం రా అని. ఆడే ఆకేద్దాం మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు.
స్టఫ్ ఏందిరా?
ఆవకాయ ఏందిరా?
Sure, DD speaking. బాబాయ్.
ఎవడరా నీకు బాబాయ్?
సరిపోతుంది అన్న. ఈసారి నా మొహం చూసి అని వదిలేసే.
నీ ముఖం ఎప్పుడే చూస్తున్నా నేను. నీ ముఖం చూసి వాని వదిలి పెట్టడింది. అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దోళ్ళు లేరా?
See uncle.
ఏ ఆగో, ఎవడరా నువ్వు?
ఆంథనీ.
దేంతోని?
దీంతో దాంతో ఆంతోని ఇంతోని కాదు uncle. Anthony, Anthony Rodrigues, final year.
ఎన్నేళ్ళ నుంచో?